shani mahadashaలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వీడియోలో చూద్దాం. జ్యోతిష శాస్త్రంలో సుమారు పంతొమ్మిది సంవత్సరాలు ఉండేటువంటి కీలక దశ. మరి ఈ కాలంలో శని ప్రభావము వ్యక్తి జీవితంలోని అన్ని రంగాలపైన ఉంటుంది. ఉద్యోగం, కుటుంబం, ఆర్థికం, ఆరోగ్యం, మానసిక స్థితి మొదలైనవి. మరి సింహరాశికి అధిపతి గ్రహం సూర్యుడు. సూర్యుడు గర్వము, ప్రతిష్ట, అధికారం, నాయకత్వం, ఆత్మవిశ్వాసానికి ప్రతీక. శని మాత్రం కష్టాలు, ఆలస్యం, అలాగే శ్రమ, వినయం, నియమశీలతకు ప్రతీక. సూర్యుడు మరియు శని సహజ శత్రువులు. అందువల్ల శని మహాదశలో సింహరాశి వాళ్ళకి కొంత కఠినమైనటువంటి అనుభవాలు రావచ్చు. అయితే శని ఇచ్చేటువంటి పరీక్షలను జయిస్తే వారు మరింత బలమైనటువంటి నాయకులుగా ఎదగలుగుతారు. ఇప్పుడు శని పంతొమ్మిది సంవత్సరాల కాలము శని మహాదశలో సింహరాశి వారు ఏమేమి అనుభవిస్తారు, ఏ లాభాలు, ఏ నష్టాలు, ఏ దశల వారీగా చూద్దాం. శని మహాదశ ప్రాథమిక లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, శని క్రమశిక్షణ, సహనం నేర్పుతాడు. శ్రమ ఫలితాలను ఆలస్యంగా ఇస్తాడు, కానీ స్థిరమైనవిగా ఉంటాయి. కష్టాలు, ఒత్తిడి పెరుగుతుంది. వ్యక్తి జీవితము ఒంటరితనం, బాధ్యతలు, భయము ఎక్కువగా అనుభవిస్తాడు. అయినప్పటికీ శని నేర్పిన పాఠాలు జీవితాంతం ఉపయోగపడతాయి. సింహరాశి స్వభావము ధైర్యం, నాయకత్వ లక్షణాలు, గర్వము, ప్రతిష్ట, కోరిక, మరి ఆత్మవిశ్వాసం ఎక్కువ, ఇతరులను ఆజ్ఞాపించేటువంటి స్వభావం, కష్టానికన్నా కీర్తిని ఎక్కువగా ఆశించేటువంటి స్వభావం, అనుకూలత కంటే ఆధిపత్యాన్ని చూపేటువంటి ధోరణి. మరి శని సూర్య విరోధ ప్రభావం ఎలా ఉంటుంది? శని సూర్యుడు శత్రువు కాబట్టి సింహరాశి వారిని వినయంతో మలచడానికి, కష్టాల ద్వారా పాఠాలు నేర్పడానికి ఉపయోగపడుతుంది. అధిక గర్వం ఉంటే కూల్చేస్తుంది, ఆత్మవిశ్వాసం తగ్గుతుంది, ఇతరుల చేత అవమానం ఎదుర్కొంటారు. కానీ దీర్ఘకాలం తర్వాత ఈ కష్టాలు వ్యక్తిని గంభీరమైనటువంటి నాయకుడిగా తీర్చిదిద్దుతాయి. మరి శని మహాదశలో సింహరాశి వాళ్ళ వృత్తి ఉద్యోగ జీవితాన్ని గమనిస్తే ప్రారంభంలో ఉద్యోగం స్థిరత్వం ఉండకపోవచ్చు, పై అధికారులతో తగాదాలు, అవమానాలు ఎదురవ్వచ్చు, స్వతంత్ర వ్యాపారాల్లో ఆలస్యము, నష్టాలు ఉండొచ్చు. సమయం గడిచే కొద్దీ కష్టంతో పదవులు, అధికారాలు పొందొచ్చు. నాయకత్వ స్థానాల్లో విజయానికి చాలా కష్టపడాలి. అనవసరంగా ఆత్మవిశ్వాసం వల్ల నిర్ణయాల్లో తప్పులు జరిగేటువంటి ప్రమాదం ఉంటుంది. మరి శని మహాదశలో సింహరాశి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని గమనిస్తే మొదట ఖర్చులు ఎక్కువ, ఆదాయం తక్కువగా ఉంటుంది. పెట్టుబడుల్లో నష్టాలు రావచ్చు, అప్పులు పెరిగే అవకాశం. కానీ క్రమశిక్షణతో వ్యయాన్ని నియంత్రిస్తే చివరి దశల్లో ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. దీర్ఘకాల పెట్టుబడులు, స్థిరాస్తులు ఈ కాలంలో లాభాన్ని ఇస్తాయి. కుటుంబ జీవితాన్ని గమనిస్తే శని మహాదశలో సింహరాశి వాళ్లకు కుటుంబ సభ్యులతో వాదనలు, విభేదాలు, భార్య భర్తతో అనుబంధం దెబ్బతినే అవకాశం, తండ్రి లేదా పెద్దలతో విభేదాలు, పిల్లల విషయంలో బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబ బాధ్యతల వలన ఒత్తిడి ఎక్కువ అవుతుంది. సహనంతో వ్యవహరిస్తే చివరిలో కుటుంబ బంధాలు బలపడతాయి. సింహరాశి వాళ్ళ shani mahadashaలో ఆరోగ్య పరిస్థితిని గమనించినట్టయితే రక్తపోటు, హృదయ సంబంధ సమస్యలు వచ్చే అవకాశం, ఒత్తిడి వల్ల నిద్రలేమి, ఆందోళన, వయసు పెరిగే వారికి ఎమలు ఎముకలు, కీళ్ల సమస్యలు, శారీరక వ్యాయామం, యోగా, ధ్యానం ద్వారా ఈ సమస్యలను తగ్గించుకోవచ్చు. shani mahadashaలో విద్య మరియు జ్ఞానం, కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, విద్యలో ఆటంకాలు, ఆలస్యం, కానీ శ్రమతో లోతైనటువంటి విజ్ఞానం సాధ్యమవుతుంది. శాస్త్రము, చట్టము, రాజకీయ చరిత్ర వంటి రంగాల్లో విజయాలు సాధ్యమవుతాయి. సాంఘిక సంబంధాలు, స్నేహితులు దూరం కావచ్చు. సహచరుల ఈర్ష్య, వ్యతిరేకత పెరుగుతుంది. కానీ నిజమైనటువంటి మిత్రులు, గురువుల ద్వారా మార్గదర్శకత్వం లభిస్తుంది. సొంత ప్రతిష్ట కాపాడుకోవడానికి ఒంటరిగా పోరాడాల్సి వస్తుంది. మరి shani mahadashaలో సింహరాశి వాళ్ళ ఆధ్యాత్మిక ప్రగతిని గమనిస్తే లోతైన ఆత్మచింతన మొదలవుతుంది. భౌతిక దృష్టికోణం తగ్గి ఆధ్యాత్మికత పెరుగుతుంది. శివారాధన, సూర్య నమస్కారాలు, హనుమత్ సేవ వల్ల మనశ్శాంతి లభిస్తుంది. శని ప్రభావం వ్యక్తిని వినయవంతుడిగా మారుస్తుంది. shani mahadashaలో అంతర్దశల ప్రభావం చూస్తే shani mahadashaలో శని అంతర్దశ అధిక కష్టాన్ని, ఒత్తిడిని, పరీక్షలను ఇస్తుంది. shani mahadashaలో బుధ దశ ఉద్యోగంలో ప్రగతి, విద్యలో ప్రగతి. shani mahadashaలో కేతు అంతర్దశ ఆధ్యాత్మిక పెరుగుతుంది, ఒంటరితనం ఎక్కువ అవుతుంది. shani mahadashaలో శుక్ర అంతర్దశ ఆర్థిక స్థిరత్వం, సౌకర్యాల పెరుగుదల. shani mahadashaలో చంద్ర అంతర్దశ మానసిక ఒత్తిడి అధికమవుతుంది. shani mahadashaలో కుజుడు అంతర్దశ కోపం, వాదనలు పెరుగుతాయి. shani mahadashaలో గురువు అంతర్దశ జ్ఞానము, ఉన్నతిని ఇస్తుంది. shani mahadashaలో రాహు అంతర్దశ అనుకోని మార్పులు, ఒత్తిడి. shani mahadashaలో సూర్య అంతర్దశ అధికారము, ఒత్తిడి, ప్రతిష్ట క్షీణత జరగవచ్చు. మరి ఎలాంటి పరిహారాలు పాటిస్తే shani mahadashaలో సింహరాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయి? శనివారాల్లో శని పూజ, నువ్వుల నూనె దీపం వెలిగించడం, హనుమాన్ చాలీసా పఠనం, పేదలకు వృద్ధులకు సేవ చేయడం, నల్ల వస్త్రాలు, నల్ల దువ్వులు దానం చేయడం, వినయంతో సహనంతో జీవించడం, సూర్యారాధన, సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయం చేయడం. మరి shani mahadashaలో సింహరాశి వారికి ప్రారంభంలో అధిక కష్టాలు, అవమానాలు, ప్రతిష్ట నష్టమైనప్పటికీ కష్టాలు మరింత వినయవంతులుగా మారుస్తుంది. క్రమశిక్షణ గల నాయకులుగా తీర్చిదిద్దుతుంది. శని ఇచ్చేటువంటి పరీక్షలను ధైర్యంగా ఎదుర్కొంటే ఈ దశ చివరిలో గౌరవం, పదవి, ఆర్థిక భద్రత, స్థిర విజయాలు సాధ్యమవుతాయి. shani mahadasha సింహరాశి వారిని కూలదోయగలదు, కానీ వారిని మరింత బలమైనటువంటి సింహాలుగా తిరిగి నిలబెడుతుంది. మరి చెప్పినటువంటి పరిహారాలు పాటించి shani mahadashaలో సింహరాశి వారు చక్కటి ఫలితాలు అందుకుంటారని ఆశిస్తూ నమస్తే.